Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. Vruschika Rashi Vruschika Rashi వారికి సంబంధించి ఈ రెండు వేల ఇరవై ఐదులో మరి ఆగస్టు నెల Sravana masam అంటేనే మనకు విశేషమైనటువంటి మాసము, పరమ పవిత్రమైనటువంటి మాసము. మరి యొక్క ఆషాఢ మాసం బోనాల తర్వాత మనకు వచ్చేటువంటి Sravana masam, అటు పిమ్మట భాద్రపద మాసము మన గణపయ్యది, అటు పిమ్మట ఆశ్వాయుజ మాసము దుర్గా అమ్మవారికి ఆరాధించేటువంటి సందర్భాలు, ఇట్లా ఇట్లా తర్వాత మనకు కార్తీక మాసం, Sravana masam కార్తీక మాసము ఎంతో విశేషమైనటువంటి మాసాలు, పెద్ద పీట మనకు. మరి ఈ Sravana masam లో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి స్థితిగతులు ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా? గతంలో చెప్పాం, చెప్పినట్టుగానే జరుగుతుంది. మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించాలి వీరి యొక్క జీవితము అని కానీ వీరి యొక్క వ్యవస్థ అని కానీ చెప్పడం జరిగింది. ప్రతిదీ యాక్సెప్ట్ చేయాలి. మొదటి నుంచి ప్రారంభించాలి అంటే ఒక మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు మనం కర్మ చేయాలి. బిచ్చగాడు సినిమాలో ఆ హీరో ఎవరైతే ఉన్నారో అంత కోట్లు ఉన్నప్పటికీ కూడా తను గురువు గారు చెప్పినటువంటి మాటలు విని ఒక భిక్షం ఎత్తుకుంటాడు నలభై ఒక్క రోజులో సమ్ ఏదో డేస్. మరి నమ్మకం అక్కడ. ఆ విధంగా మీరు మొదటి నుంచి రావాలి అంటే మళ్ళీ మొదటి నుంచి నేను ఇవాళే ఫ్రెష్గా జాయిన్ అయ్యాను. మొదటి రోజు మన ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు ఏ విధమైనటువంటి భయభ్రాంతులతో ఉంటాం, ఏ విధమైనటువంటి గౌరవంతో ఉంటాం ఎదుటి వ్యక్తితో, మరి ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఇప్పుడు అంటే ఇప్పుడు తొండ ముదిరిన తర్వాత ఊసరవేలు అవుతుంది అనే విధంగా మనము ఆ ఉద్యోగంలో ఉన్నామా లేదా బిజినెస్ చేస్తున్నామా, అందులో ఉండేటువంటి సీక్రెట్స్ తెలవడమా, అందులో ఉండేటువంటి లాజిక్లు తెలవడమా, ఇట్టి సందర్భాలలో ఎదుటి వ్యక్తిని దేకపోవడం కానీ, ఎదుటి వ్యక్తికి గౌరవం ఇవ్వడం కానీ, కేర్ చేయకుండా మాట్లాడడం కానీ, వాళ్ళు ఎంత ఫోన్ చేసినా వెయిటింగ్ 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 రావడం, తిరిగి మళ్ళీ మీరు కాల్ బ్యాక్ చేయకపోవడము, వారికి ఎదుటి వ్యక్తికి కోపానికి గురి అయ్యేటువంటి సందర్భాలు. మరి ఇలాంటివి ఎన్నో ఎన్నో ఎన్నెన్నో కూడా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి ఈ గత రెండు మూడు సంవత్సరాల వరకు విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి రాశి ఎవరయ్యా అంటే వృశ్చిక రాశి. మరి మీ వృశ్చిక రాశి వారికి మరి ఇప్పటికైనా అంటే గురుబలం లేదు. మరి ఈ గురువు మొన్నటి వరకు గురు మౌఢ్యంలో ఉండడం వల్ల అస్తమించే ఉన్నాడు. మరి ఇప్పుడు ఉదయించేటువంటి పరిస్థితి, గురు మౌఢ్యం అయిపోయింది. సో ఇట్టి Sravana masam లో వృశ్చిక రాశి వారికి ముందుగా అసలు వృశ్చిక రాశి అంటే మనకి ఇక్కడ ఈ యొక్క విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అదేవిధంగా అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రము. మరి వీరికి సంబంధించినటువంటి గుణగణాలు అంటే చూసుకున్నట్టయితే ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి సంబంధించి మరి కుజుడు ఈ యొక్క రాశికి అధిపతి. ఇటు మేషానికి వృశ్చికానికి కుజుడే అధిపతి. మరి ఇక్కడ ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించి రహస్య ప్రదేశాలు కానీ, వృశ్చిక రాశి వారికి వృశ్చికం అంటేనే మనకు తేలు. సో తేలు ఏమిటి, స్వయంగా కావాలని మరొకరిని ఇబ్బంది పెట్టదు అనేది గమనించుకోండి. దానికి ఎవరైనా ఇబ్బంది పెడితే మాత్రం తప్పకుండా కుడుతుంది తేలు, స్కార్పియో. సో ఇట్టి చాటుమాటునే తిరుగుతూ ఉంటుంది. తనకు ఇబ్బంది ఎదురైతే మాత్రము తన ఆయుధము అంటే తోకలో విషం ఉంటుంది. సో దాన్ని వినియోగించి ఇబ్బందులను అధిగమించడానికి ప్రయత్నిస్తుంది. కనుక భావాన్ని వ్యక్తపరచడము కన్నా పనిచేసే చూపెట్టడంలో నైపుణ్యాన్ని చూపిస్తూ ఉంటారు ఇట్టి వృశ్చిక రాశి వారు. రక్షణ వ్యవస్థ శాఖలో నిఘా విభాగంలో ఉంటూ పరోక్ష పాత్రను పోషిస్తూ ఉంటారు ఇట్టి వృశ్చిక రాశి వారు. వీరిపై మరొకరి ఆధిపత్యాన్ని కానీ, వీరికి అప్పగించినటువంటి పనులలో మరో వ్యక్తి ప్రమేయాన్ని వీరు అస్సలు సహించరు. వీరికి ఒక పని అయిపోయి చెప్పారు, అది హండ్రెడ్ పర్సెంట్ వీరు చేస్తారు. ఇంకొకరిని వెళ్ళి చూడడం అనడం కానీ, మాకు మరొకరి సహాయం తీసుకోమనడం కానీ వీరికి నచ్చదు. అదేవిధంగా విమర్శలు సహించరు. ఒకసారి ధైర్యం, మరోసారి పిరికితనం ఉంటుంది వీరికి. ఒకసారి జడత్వం, మరికొన్నిసార్లు చాంచల్యం కలిగినటువంటి వారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు అనేటువంటిది గమనించుకోండి. మరి రహస్య ప్రదేశాలు, తోటలు, భూమిలో పాతిపెట్టినటువంటి నిధులు వీరికి లభించే పరిస్థితులు ఉంటాయి. నదులు, వరదలు, సముద్రపు ఆటుపోటులు, అదేవిధంగా ఉప్పెనలు, భూకంపములు, అగ్నిపర్వత ప్రేలుళ్ళు, ఇలాంటివి కొన్ని కొన్ని వీరికి అందుబాటులో ఉండేటువంటి పరిస్థితులు మొదలగునవి. సంభోగ క్రియ ఇష్టం, దృఢమైనటువంటి స్వభావము, మనో నిగ్రహ శక్తి, ముక్కోపము, మొరటుగా ప్రవర్తించే స్వభావము, రహస్య విషయాలను తెలుసుకోవడంపై కోరిక అధికంగా ఉంటుంది. ఆశాజీవి, సనాతన ధర్మం ఆసక్తి మొదలగునటువంటివి అద్భుతంగా ఉంటాయి వీరికి. మాటలు సూటిగా, దయాహీనంగా ఉంటాయి. తామంటే ఇతరులకు భయము కలిగేటట్టుగా ప్రవర్తన. అంటే ఎట్లా అంటే, ఇప్పుడు నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకు, నువ్వు నన్ను డిస్టర్బ్ చేస్తే నేను నిన్ను డిస్టర్బ్ చేస్తా అనే విధంగా ఉంటుంది వీరి పరిస్థితి. సో ఈ విధంగా ఇంకా చాలా చాలా విషయాలు చెప్పబడుతున్నాయి. పెద్ద ఉల్లిపాయలు, ఉల్లుల్లిపాయలు అంటే ఈ బిజినెస్ వీరికి బాగా కలిసి వస్తుంది. కొన్ని ఇతర మత్తు పదార్థాలు, నేర ప్రవృత్తి కలిగినటువంటి వారు, వైద్యులు, పరిశోధన, సిఐడి, గూఢాచారి నిఘా, ఈ బీమా మందులు, మొక్కలకు సంబంధించింది, గనులకు సంబంధించింది, ఇలా వీరికి అంతా బాగానే కనిపిస్తున్నవి. మొత్తం మీద ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి గుణగణాలు అయితే ఈ విధంగా ఉంటాయి. సో మరి వీరికి సంబంధించి మరి ఏ విధంగా ఉండబోతుంది వీరి యొక్క ఈ ఆగస్టు నెల అనేటువంటిది చూసుకున్నట్టయితే మనకు కొంతమేర అనూహ్యమైనటువంటి నష్టములు, ఆల్రెడీ నష్టపోయి ఉన్నారు, మరి ఇంకా ఏం నష్టపడతారు అనుకునేటువంటి భావన. సో అనూహ్యమైనటువంటి నష్టములు, కొన్ని కొన్ని ప్రమాదాలు. ఎలాంటి ప్రమాదాలంటే అది శారీరకంగా కానీ, మానసికంగా కానీ, వాహన పరంగా కానీ. మొన్నొకరు ఒక కాలర్ చెప్పాడు, వీరు ఏదో పరధ్యానంలో ఏదో ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆల్రెడీ ఆ బండిలో డీజిల్ ఉంది, డీజిల్ పోపిద్దాము అని చెప్పి పెట్రోల్ పంప్ వెళ్ళడం జరిగింది. వాడు అంతకుముందు ఎవరికో పెట్రోల్ పోసాడు అంతకుముందు కారులో, ఈ వీళ్ళది డీజిల్ బండి. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆయన ఈ డీజిల్ బండిలో పెట్రోల్ వేయడం జరిగింది. సో కొంతమేర ఒక two fifty three hundred petrol పోసారు. దాని తర్వాత మళ్ళీ మెకానిక్ అడిగితే ఏం కాదు ఫుల్ ట్యాంక్ చేపియు అని చెప్పి అన్నారట. చేపించి నడుపు ఏం కాదని చెప్పి అన్నారట. ఆయన మళ్ళీ డీజిల్ ఫుల్ ట్యాంక్ వేయించి నడిపిండు. ఆ రోజు ఓకే. నెక్స్ట్ డే ఇంజన్ కూర్చున్నది, స్టార్ట్ కాకపోవడం. అంటే ఇది ఒక ప్రమాదం, ఊహించని ప్రమాదాలు ఇట్లాంటివి జరిగే పరిస్థితి ఉంది. తగాదాలు, మామూలు తగాదాలు కాదు, నీచ స్త్రీలతో ఇబ్బందులు. సో నీచ స్త్రీలతో రతి విషయాలకు వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి. శ్రమ అధికంగా కనబడుతుంది. దీంతో పాటుగా దేశాంతర యానము, విపరీతమైనటువంటి భయాందోళనలు, ప్రయాణంలో వేర్పాటు, ఏదో వ్యాధి పీడ మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసే పరిస్థితి ఉంటుంది. సో జాగ్రత్త వహించడం అవసరము. ఇక ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో గృహ సమస్యలు, మీరు పనిచేసే చోట మీ పై అధికారులతో ఏదో ఒక భయము, ఏదో ఒక కోపము, అంటే కోపం వల్ల మీకు ఒక బీపీ, షుగరు ఇలాంటి రోగాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. అనూహ్య అవరోధాలు, అగ్ని ప్రమాదము, చోర భయము, ఇలా వస్తువులు ఏమైనా కుదబెట్టుకోవడం కానీ, వస్తువులను ఎవరైనా గుంజుకొని పోతా అనడం కానీ, మనం ఇచ్చే డబ్బులకు, ఇలాంటివి ఎన్నో ఎన్నో సంఘటనలు. సో వివాహం కాని వారికి ఇరవై ఆరులో వివాహం చేసుకుంటే మంచిదని చెప్పి చెప్తున్నాను. సో మొత్తం మీద ఈ ఆగస్టు నెల కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి ఇట్టి వృశ్చిక రాశి వారికి. సో ఇంకా ఏమైనా మీ పర్సనల్ విషయాలు కానీ, మీకు జీవితంలో జరిగిన సంఘటనలు, జరుగుతున్నటువంటివి, జరగబోయే మంచి చెడు విషయాలకై సంప్రదించండి. మీ మురళీధర్ శర్మ అద్భుతమైనటువంటి ప్రిడిక్షన్తో మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసే విధంగా చెప్పడం జరుగుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కనుక ఆల్ the best.